ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మరి ఈ వీడియోలో శివుణ్ణి ఎప్పుడు ధ్యానించాలి, దర్శించుకోవాలనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. లయకారకుడు ధ్యానమూర్తి అయినటువంటి ఈ పరమశివుణ్ణి ఆయన అనుచర గణాలను రాత్రి వేళ లేదా సాయంకాల సమయంలో దర్శించుకోవాలి. అయితే రాత్రి వేళనే లేదా సాయంకాల వేళనే ఎందుకు దర్శించుకోవాలి అంటే, అయితే ఇక్కడ ఏంటంటే శివుడు మనస్సుకి అధిపతి కాబట్టి ఆ జగద్గురువు అయినటువంటి శివుణ్ణి చంద్రుడు వచ్చిన తర్వాత దర్శించుకోవడం వల్ల మనస్సు అదుపులో ఉంటుంది. మనస్సు అదుపులో ఉంటేనే మనం చేసేటటువంటి పూజా ఫలితం సంపూర్ణంగా లభిస్తుంది. కొంతమంది అనుకుంటూ ఉంటారు, చంద్రుడు రావడం వల్ల మనస్సు ఎలా అదుపులో ఉంటుంది గురువు గారు అంటే, మానవుని శరీరంపై చంద్రకిరణాలు నేరుగా ప్రభావితం చూపి మానవుని శరీరంలో రక్త ప్రసరణపై చంద్రకిరణాలు నేరుగా ప్రభావితం చూపుతాయి. చంద్రుడు ఆకాశంలో ఉండగా మనస్సుకి బుద్ధికి అధిపతి అయిన ఆ పరమశివుణ్ణి ధ్యానించడం వల్ల ఆ ఆకాశంలో ఉన్న చంద్రకాంతి మన మనస్సుపై పడి మంచి ప్రభావాన్ని చూపి జ్ఞాపక శక్తి, బుద్ధి, కుశలత పెరుగుతాయి. అంతేకాకుండా ఎక్కువగా మనం ప్రదోషకాలంలో ఈ శివాలయ దర్శనం చేసుకుంటే విశేషమైన పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. అంతటి శుభకరమైన, మంగళకరమైన, పవిత్రమైనటువంటి సమయం ఏదైనా ఉంది అంటే అది ప్రదోషకాలం అండి. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క శివాలయ దర్శనాన్ని ప్రదోషకాలంలో దర్శించుకొని స్వామివారి యొక్క కృపా కటాక్షములు సకల కోరికలు సిద్ధించే విధంగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.